ఇక్కడ చూడండి, లేయా అనే పేరు కనబడుతుంది కదా, ఇదే లేయా సమాధి. యాకోబు భార్య, ఇద్దరు భార్యల్లో యాకోబుకున్న ఇద్దరు భార్యల్లో రాహేల్ సమాధి బెత్లెహేం గవిని దగ్గర ఉంది. ఆ బెత్లెహేం గవిని దగ్గరికి వెళ్ళి నేను నా వీడియో తీసి చూపించాను. అలాగే లేయా సమాధి, యాకోబుకి ఇద్దరు భార్యల్లో ఒక భార్య అయిన లేయా సమాధి ఇది. చూడండి, ఇది యాకోబు సమాధి. ఇది చూస్తూ ఉంటే మీకు అర్థమవుతుంది కదా బైబిల్ ఎంత యథార్థమైందో. సజీవ సాక్ష్యాలుగా ఇంకా వీరందరి సమాధులు ఇక్కడే ఉన్నాయి. కాబట్టి ఇక్కడ యాకోబు అంటే ఇశ్రాయేలు అని పేరు పెట్టబడిన యాకోబు సమాధి లోపల ఆయన సమాధి ఇప్పటికీ ఉంది. ఇది హెబ్రోన్లో ఉన్న మక్పేలా గుహలో వీరందరి సమాధులు మనం చూస్తూ ఉన్నాం. చూడండి.
ఇది బైబిల్లో ఒక ప్రముఖమైన వ్యక్తి కొనుగోలు చేసిన మొదటి భూభాగం, దేవుని వాగ్దాన భూమిలో మొదటి చారిత్రాత్మక స్థలం. ఆ రోజు అబ్రహాము కొన్న ఈ పొలము ఇప్పుడు అబ్రహాము విశ్వాసానికి ప్రతీకగా మారిపోయింది. కాబట్టి అబ్రహాము సమాధిని చూడడానికి ప్రపంచ నలుమూలల నుండి అనేక మంది విశ్వాసులు ఇక్కడికి ప్రతిరోజు వస్తూనే ఉన్నారు. దీనిని బట్టి బైబిల్ ఎంతో గొప్ప చారిత్రాత్మక గ్రంథమని నిరూపించబడుతూ ఉంది. ఎందుకంటే బైబిల్లో వ్రాయబడిన ప్రతి సంఘటన, అది జరిగిన ప్రదేశాలు సజీవ సాక్ష్యాలుగా మన ముందు ఇప్పటికీ ఉన్నాయి. మరియు బైబిల్ నందు వ్రాయబడిన ఆయా వ్యక్తుల సమాధులను ఇప్పటికే మనం చూస్తూనే ఉన్నాం.